నమస్కారం అండి రైతు సోదరులందరికీ. నా పేరు ధరావత్ రవి, సూర్యాపేట జిల్లా, ఖమ్మం రోడ్డు పక్కన బీబీగూడెం మాది. అయితే ఇవాళ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాండి. వ్యవసాయం చేస్తుంటే ఈ కెమికల్ వాడి వాడి ఈ భూమి గిట్ట సారవత మొత్తం పోయినాయి. పోయినాక ఏం చేయాలి, దిగుబడి రావట్లే. రాకపోవడం వల్ల ఏం చేయాలనుకుంటే చూడం చూడంగా యూట్యూబ్లో అట్లా చూసి చూస్తూ ఉండంగా ఈ ప్యాడీ కింగ్ అని మన మహాత్తి వాళ్ళది చూసిన ప్యాడీ కింగ్ అని చూస్తే దాన్ని చూసి ఏం చేయాలి అసలు వాడి ఒక ప్యాకెట్ అనే వాడి చూద్దాం అని చూస్తే యూట్యూబ్లో వాళ్ళు నెంబర్ ఇచ్చారండి. నెంబర్ ఇచ్చినాక నెంబర్ పట్టి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఒక ప్యాకెట్ వచ్చేసి ఇది ఐదు వందల రూపాయలు అన్నారు. ఐదు వందల రూపాయలు అనేసరికి సరే అని చెప్పి ఒక మూడు ఎకరాలు ఊరి నాటు పెట్టిన. ఆ మూడు ఎకరాల నాటికి మూడు ప్యాకెట్లు బుక్ చేసిన నేను. బుక్ చేస్తే కార్బో ద్వారా వచ్చినాయి. వచ్చినాక నేను వాడిన వాడినాక అది ఏమైందంటే అది ఒక అరకట్ట యూరియాను, అరకట్ట యూరియా, కట్ట అడుగు పిండి, ఒక కేజీ ప్యాకెట్ ప్యాడీ కింగు ఈ కలిపి మిక్సింగ్ చేసి వరికి వేసిన. వేసినాక ఐదు ఆరు రోజులకి డిప్రెస్ అవ్వబడ్డది. పొలం పచ్చదనం ఒక్కటి వస్తుంది, తెగులు అనేది లేదు, తెగులు అనేది లేదు, పిల్క ఉంది, దుంప బాగా వస్తుంది. పొలం బాగుండడం పక్కన మా పక్క తోటి రైతులు గిట్ట అడిగారు మాకు, అసలు ఏంది ఎప్పుడు రాని పొలం ఈసారి బాగా వస్తుంది, ఇది ఏంది ఏం చేస్తున్నావు మాకిట చెప్పారంటే, అయితే యూట్యూబ్లో ద్వారా అట్ట నేను బుక్ చేసి తెప్పించిన ప్యాడీ కింగ్ అని, దానివల్ల పర్లేదు అట్ట వస్తుంది పొలము, గులకలు అయితే నేను వేయలే అని చెప్పిన. చెప్పినాక మాకిట కావాలంటే నంబర్ అంటే నంబర్ ఇస్తే నమ్మ మాకేం తెలియదు, సరే మీరే బుక్ చేసి తెప్పిండి అని చెప్తే నేనే ఈ రైతుకు ఒక ఎనిమిది బ్యాగులు, ఈ రైతుకు ఒక రెండు బ్యాగులు అవి బుక్ చేసి తెప్పించడం జరిగింది. అది జరిగినాక వేసినాక వాళ్ళకి రిజల్ట్ కూడా సేమ్ అట్నే ఉంది, ఏ మారం తేడా లేకుండా. పిలక బాగానే ఉంది, దుంప బాగానే ఉంది, పొలం కూడా పచ్చదనం మంచిగానే ఉంది. అది ఏ పొదలు ఉంటే వేరే అనుకో మళ్ళీ మా చిట్టి పుట్టి అనేది ఒడ్లు చింట్లు అది అవి ఎక్క ఏకదమ్మంగా ఉంది. అది దీని రేటు ఐదు వందల రూపాయలండి. వేసుకుంటే మాత్రం బాగా రిజల్ట్ బాగుంటుంది. పొటా వేసినప్పుడు మన కాపెట్ట గట్టిగా వస్తుందో ఈ ప్యాడికింగ్ వాడడం వల్ల కాపు గిట్ట గట్టిగా వస్తుంది, తాళ్ళ శాతం రానియదు, ఆ విధంగా వస్తుంది ఏదైతే మాత్రం మనకు. ఇప్పుడు నాటేస్తాం కానీ డ్రమ్ సీడ్ అయితే మాత్రం ఫస్ట్ ఒక పదిహేను రోజుల నుంచి వాడుకోవాలి. నాటేస్తే మాత్రం మన పది రోజుల నుంచి వాడుకోవాలండి. ఇది డ్రమ్ సీడ్కి నాటికి తేడా ఉంటుంది కాబట్టి డ్రమ్ సీడ్ దశానికి పదిహేను రోజుల నుంచి వాడుకుంటూ వెళ్ళాలి. పదిహేను రోజులు వేసినాక మళ్ళీ మనం మూడు దశాలు వేస్తాం కదా డ్రమ్ సీడ్కి, మూడు దశాల్లో మూడు కేజీలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది రిజల్ట్. నాటు దశలో కూడా మనం రెండు సార్లు వేస్తాం కాబట్టి రెండు సార్లు మనం నాటు దశలో వేసుకోవచ్చు ఇది. కాబట్టి వాడుకోవడం వల్ల మంచిగా ఉంటుందండి. పిల్లక బాగా వస్తుంది, దుబ్బ బాగా వస్తుంది, మన తెగులు అనేది కూడా ఎక్కువ రానియదు. తెగులు అనేది సహజంగా అయితే అవ్వబడలేదు, నాకు ఇంతవరకు స్ప్రే గట్రా చేయలేదు దానికి. ఆ విధంగా వచ్చిందండి. మన ఖర్చు తగ్గుతుంది, దిగుబడి వస్తుంది, ఆ విధంగా ఉంది పంట అయితే. ఈ ప్యాడకింగ్ వాడడం వల్ల ఖర్చులు తగ్గినాయి, మందు కొట్టడం సమలు తగ్గినాయి, దిగుబడి కూడా మంచిగా పెరిగినాయి. ఈ పంట వచ్చినప్పుడు వడ్లైతే కొద్దిగా గట్టిగా ఉంటుంది గింజ, తాళ గింజ శాతం అయితే అసలు అవ్వబడదు. తాళ మనకు అంతకుముందు వాడిన దాంట్లో తాళ కనుక ఒక ఐదు ఆరు ఏడు బస్తాల దాకా అయితే దీంట్లో ఒక బస్తా బస్తా నరగిట పోదు తాలు. ఆ విధంగా కాపైతే గట్టిగా వస్తుంది. అవి వాడుకో దిశం ప్యాడికింగ్.
రైతు సోదరులకు సోదరులకు అందరికీ నమస్కారాలండి.
మాది బీగిగూడెం, జమలతండ, మండలం చిమల. నా పేరు ఈరన్న. మా తమ్ముడు అన్నంగా ఇప్పుడు మూడు సంవత్సరాల సంది వాడుతున్నాండి ఈ పొడిని. అదేందో నాకు మాకు కూడా కావాలని చెప్పి అనుకుంటే ఆ పొడిని వాడిన ఈ సంవత్సరం వాడిన సార్ మేము. రెండు ఎకరాలు ఉంది నాకు. అడుగు మందులు ఊరియాలు కలిపి వేసేస్తే పది రోజులకు వారం వారం పది రోజుల నుంచి డిఫరెన్స్ దానికి దీనికి చాలా తేడా అనిపిస్తుంది. వరి పచ్చతనం ఉంది, దొబ్బ బాగుంది, గంట బాగా వస్తుంది. ఇదే మంచి క్వాలిటీ అనిపించింది, మంచి మంచి మంది అనిపించింది, పర్లేదు అని అనుకుంటున్నాం సార్ మేము. ఈరన్న ఇంకో ఈరన్న నా పేరు చీరైనా, ఆయన పేరు పెద్ద ఈరన్న. ఆయన ఒక ఎనిమిది పది ప్యాకెట్లు తెప్పించిండు, నేను ఒక రెండు ప్యాకెట్లు తెప్పించిన, ఇంకొక అతను ఒక పది ప్యాకెట్లు తెప్పించి, ఇంకొక ఒక ఆరు ప్యాకెట్లు తెప్పించిండు. ఈ అన్ని వాడిన వాడిన పొలం వేరే ఉంది, వాడని పొలం వేరే ఉందండి. దుంప బాగుంది, పొలం పచ్చగా ఉంది, ఎదుగుదల బాగుంది. అంత చూస్తుంటే ఇప్పుడు మీ పొలాలు మా పొలాలు తేడా తేడా ఉంటే మేము పొలాన్ని పొడి వాడని చెప్పి అంటే ముందు కూడా మాకు అదే మందు కావాలి, మళ్ళీ యాసింగ్ మందు అదే మందు కావాలి. ఇది ఒకసారికి రెండు సార్లు వేసుకోవాలన్నా మూడోసారి వేసుకోవాలని చెప్పి అంటే ఇప్పుడు డమ్ము సీడ్కి ఎంత కాదనకు పదిహేను ఇరవై రోజుల లోపల నుంచి వాడాలి, అయిన తర్వాత వాడాలి. ఇప్పుడు నాటేసిందంటే నెల రోజులు నాటు నారైనందుకు ఇప్పుడు పది వారం రోజుల లోపల నుంచి ఇది వాడాలి అని చెప్పి మా తమ్ముడు చెప్తే సరే సర్లే అనుకొని ఈ సంవత్సరం నేను వాడానండి. వాడితే ఈ మందు ఖచ్చితంగా పని మంచిగా చేసిందని చెప్పి మాకు చాలా వరకు సంతోషంగా ఉందండి. ఇప్పుడు వాస్తవం అయితే ఇప్పుడు ఇంకా ఇంకా ఇప్పుడు మా తమ్ముడు ఇంతకుముందు పర్లేదు గింజ కూడా గట్టిగా ఉంది, కింద కొసదాకా కూడా గట్టిగా ఉందని చెప్పి అనేసి అన్నాడు. దానివల్ల బలం వస్తుందని చెప్పి అనేది మాకు తెలిసింది దానికి లెక్క ఇది సార్.
నమస్కారం, నా పేరు నాగమణి, మాది బీబీగూడెం. ఇవి మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాం. ఇది వాడుతుంటే మా పొలం బాగానే వస్తుంది, మంచిగానే వస్తుంది, గింజలు గిట్ట బాగానే వస్తుంది, దుబ్బు పిలక అంతా మంచిగానే వస్తుంది. మా పొలాన్ని చూసి మా మామయ్యలు కూడా మాకు తెప్పి అని చెప్తే వాళ్ళకి కూడా తెప్పించినాం. వాళ్ళ పొలాలు కూడా బాగానే ఉంది. మా పక్క పొలాలు గిట్లా ఉన్నాయి కానీ అవి కొంచెం అవి ఒక తీరుగా ఉంది, మా పొలాలు ఒక తీరుగా ఉన్నాయి. ఇది ఐదు వందల రూపాయలు ప్యాకెట్. కావాల్సిన వాళ్ళు నెంబర్ ఉంది, నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోండి.